Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే తొమ్మిది నెలలు పడినాక ఎలాంటి లక్షణాలు కనబడితే మనకు నార్మల్ డెలివరీ ఛాన్స్ అనేది ఉంది. సో మనకి త్వరలో నార్మల్ డెలివరీ అవుతుంది అని తెలుసుకోవచ్చు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి మనకి తొమ్మిది నెలలు పడినాక కొన్ని సిమ్టమ్స్ కనబడితే దాని ద్వారా మనకి నార్మల్ డెలివరీ అవుతుంది అని అనుకోవచ్చు. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఒక తొమ్మిది నెలలు పడినాక ఈ సిమ్టమ్స్ కాదండి. ఈ సిమ్టమ్స్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు సెకండ్ ట్రైమిస్టర్ అంటే మనకి ఎప్పుడైతే నాలుగవ నెల పడుతుందో అప్పటి నుంచే కొన్ని ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి, వాకింగ్ చేస్తూ ఉండాలి. సో అవన్నీ చేస్తూ అలాగే దానితో పాటు నేను హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ డెలివరీ అవుతాను అని మీరు మీరు ఖచ్చితంగా మీరు మనసులో అనుకుంటే డెఫినెట్లీ తొమ్మిది నెలల తర్వాత మీకు కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో వాటి ద్వారా మీకు నార్మల్ డెలివరీ అవుతుందని మీరు ముందుగానే గ్రహించవచ్చు అన్నమాట. సో ఇవన్నీ చేస్తేనే మీకు నార్మల్ డెలివరీ కావడానికి సిమ్టమ్స్ కనబడతాయి. ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి ఏంటంటే బేబీ కిందికి డ్రాప్ అవడం. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే ముప్పై ఆరు వారాల తర్వాత బేబీ కిందికి డ్రాప్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో బేబీ కిందికి డ్రాప్ అయిన తర్వాత కూడా డెఫినెట్లీ వాకింగ్ చేయడం, మెట్లు ఉంటే ఎక్కడం దిగడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఎక్సర్సైజులు చేయడం, సర్విక్స్ ఓపెన్ కావడానికి పనులు చేయడం, ఇవన్నీ చేస్తే సో ఖచ్చితంగా మీకు బేబీ కిందికి డ్రాప్ అయ్యి ఆ పెల్విక్ క్యావిటీలో తల ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా ఆ పెల్విక్ క్యావిటీకి వచ్చేసి బేబీ తల ఫిక్స్ అయింది అంటే డెఫినెట్లీ ఇంకా మళ్ళీ పైకి వెళ్ళడానికి అంటే మళ్ళీ బేబీ బ్రీచ్కి వెళ్ళిపోవడానికి ఉండదు. సో డెఫినెట్లీ డైరెక్ట్గా నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా అయినప్పుడు ఏమవుతుంది, మనకి తల బేబీ కిందికి డ్రాప్ అయ్యి అంటే బేబీ కిందికి డ్రాప్ అయ్యి సెఫాలిక్ పొజిషన్కి వచ్చింది అంటే డెఫినెట్లీ మనకి ఏంటంటే అప్పటి వరకు కొంచెం ఇక్కడ కొద్ది ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ఫ్రీనెస్ అయితే వస్తూ ఉంటుంది. అంటే బేబీ కిందికి డ్రాప్ అయిపోతే ఇక్కడ కొంచెం ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది. అప్పటి వరకు మీకు డైజెషన్ ప్రాబ్లం కానీ ఇట్లా పైకి ఎక్కువచ్చినట్టుగా ఫుడ్ ఎక్కువచ్చినట్టుగా తేన్పులు రావడం ఇవన్నీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. సో కొంచెం ఫ్రీగా అనిపిస్తుంటుంది, తిన్న ఫుడ్ కూడా మంచిగా డైజెషన్ అవుతూ ఉంటుంది. ఇక కిందికి డ్రాప్ అయినప్పుడు ఏమవుతుంది, పెల్విక్ క్యావిటీలో ఒత్తినట్టుగా అనిపించడం, అక్కడ నొప్పి రావడం, లేకపోతే పొత్తి కడుపులో గుంజినట్టు అవ్వడము, బ్యాక్ పెయిన్ రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అంటే బేబీ కిందికి డ్రాప్ అయినప్పుడు అలాగే పదే పదే టాయిలెట్ వచ్చినట్టుగా అనిపించడం, మీరు పదే పదే టాయిలెట్కి వెళ్ళ వెళ్ళ రావడము, అలాగే మోషన్స్ కూడా కొంతమందికి మోషన్ ఫ్రీగా ఉంటుంది, అంటే పదే పదే మోషన్స్ వస్తూ ఉంటే కొంతమందికి కాన్సెప్షన్ కూడా ఉంటుందన్నమాట. సో రెండు విధాలుగా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా బేబీ కిందికి డ్రాప్ అయితే జరిగే సిమ్టమ్స్ అన్నమాట. అలాగే వైట్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుంది అన్నమాట. సో వైట్ డిశ్చార్జ్తో పాటు అప్పుడప్పుడు కొంచెం మ్యూకస్ ప్లగ్ అని చెప్తూ ఉంటాము. సో అది కొంచెం రెడ్ కలర్లో డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటే ఇలా కూడా అవుతూ ఉంటుంది. సో ఆ పెల్విక్ క్యావిటీలో బాగా నొప్పి రావడం, అంటే మనకి ఇక్కడ అంటే పొత్తి కడుపు మధ్యలో కొంచెం నొప్పి వచ్చినట్టుగా, ఆ బ్యాక్ పెయిన్ విపరీతంగా రావడము, కొంచెం సేపు నడవగానే బాగా ఆయాసం రావడం, ఇవన్నీ కూడా మీకు నార్మల్ డెలివరీ సిమ్టమ్సే అన్నమాట. సో ఇవి ఉంటే మీకు ఓకే నైన్ మంత్స్లో త్వరలో మీకు డెలివరీ అవుతుందని అర్థం అన్నమాట. సో దీనికి తగ్గట్టుగా మీరు ఎక్సర్సైజులు కనుక చేయండి, ఆ ఎక్సర్సైజులు చేయండి, మెట్లు ఉంటే ఎక్కడం దిగడం చేయడం, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి, అలాగే చిన్న చిన్న బిందెలు పట్టుకొని మోయడం, ఇవన్నీ చేయాలి. సో దీంతో పాటు ఏంటంటే మీకు నార్మల్గా చెకప్కి వెళ్ళినప్పుడు ఎనిమిది నెలల్లో చివరిలో కానీ తొమ్మిది నెలల్లో మీరు చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ వెజినల్ చెకప్ చేస్తూ ఉంటారు. వెజినల్ చెకప్ అంటే మామూలుగా మనకి లోపల హ్యాండ్ పెట్టి సో సర్విక్స్ అనేది ఎంత ఓపెన్ అయింది అనేది చెప్పడం జరుగుతుంది అన్నమాట. అంటే మనకి సర్వికల్ లెంత్ అనేది మనకి నార్మల్గా ఉన్న సర్వికల్ అంటే మామూలుగా three point five four centimetres ఉన్న సర్వికల్ లెంత్ మనకి ఎనిమిది నెలల చివరికి తొమ్మిది నెలలకు వచ్చేటప్పటికి తగ్గుతూ వచ్చింది అనుకోండి, అంటే టూ సెంటీమీటర్స్ అంటే two point five centimetres three centimetres నుంచి టూ మధ్యలో కనుక వస్తుంది అంటే తగ్గుతుంది, పలచబడుతుంది అంటే సో ఓకే మనకి సర్విక్స్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో డెఫినెట్లీ పెయిన్స్ వస్తాయి, సో సర్విక్స్ ఈజీగా ఓపెన్ అవుతుందని అర్థం అన్నమాట. సో ఇది సర్విక్స్ ఓపెన్ ఒకవేళ ఇంకప్పటికీ కాకపోయినప్పటికీ కూడా మీరు కొన్ని కొన్ని బరువులు మోయడం, ఇంట్లో పనులు చేయడం, ఇల్లు తుడవడం, ఇవన్నీ ఏంటంటే మామూలుగా ఎక్సర్సైజులు వేరే ఉంటాయి. సో అవన్నీ కొంతమందికి తెలియవు. సో తెలియనప్పుడు ఈ పనులు చేసుకోండి, ఖచ్చితంగా సర్విక్స్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో సర్విక్స్ ఓపెన్ అయ్యి బేబీ కిందికి డ్రాప్ అయితే ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఉంది అని అర్థం అన్నమాట. సో దీంతో పాటు కొంచెం ఒళ్ళంతా కంగారుగా అనిపించడము, ఒక రకమైన ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా నార్మల్ డెలివరీ సిమ్టమ్స్. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.